హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మంచి ఫ్లేవర్తో అదిరిపోయే టేస్ట్తో చక్కటి ఎగ్ దమ్ బిర్యాని అయితే చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ మంచి టేస్ట్తో చాలా సూపర్గా వస్తుంది. మరి టేస్టీ ఎగ్ దమ్ బిర్యాని ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా biryani కి కావాల్సిన కోడిగుడ్లని ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను biryani కి ఎనిమిది వరకు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఇందులోకి biryani కి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి ఒక మూడు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇందులో మొత్తం కాకుండా సగం వరకు వేసుకొని మిగిలినవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు అయితే పెరుగు వేసుకోండి. పెరుగు మరీ పులుపు లేకుండా కొంచెం కమ్మగా ఉండే పెరుగును వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత మీ రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే వేసాను. తర్వాత ఒక అర స్పూన్ వరకు పసుపు, కారం వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు కారం సరిపోతుందండి. ఇలా మూడు టేబుల్ స్పూన్లు వేసిన తర్వాత ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకోండి. అలాగే biryani మసాలా వచ్చేసి ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కసూరి మెతి తీసుకొని ఇలా కొద్దిగా నలిపి వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది దీనివల్ల biryani లోకి. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఒక స్పూన్తో కానీ చేతితో కానీ ఇలా మొత్తం స్పైసెస్ అన్నీ కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా మసాలాలన్నీ కలిపేసి ఈ మసాలా గ్రేవీని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి biryani ఎందులో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ బాండి పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా. ఇవి కొద్దిగా వేడైన తర్వాత biryani స్పైసెస్ అన్నీ కూడా కొద్దిగా వేసేసుకొని ఒక రెండు biryani ఆకులు కూడా తుంచి వేసుకోండి. ఈ మసాలాలు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కొద్దిగా ఫ్రై చేసేసుకొని ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొద్దిగా వేసుకోండి. ఇవి ముందుగానే ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసుకొని ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. ఫ్రెష్ అల్లం అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి అడుగంటకుండా. ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకుని ఈ పుదీనా కొత్తిమీర కూడా లైట్గా ఫ్రై చేసుకోండి.
ఇలా మొత్తం కూడా వేగిన తర్వాత ఇందులోకి టమాటా ప్యూరీని అయితే వేసుకోవాలి. ఇక్కడ టమాటాలు వచ్చేసి ఒక మూడు తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని వేసుకోండి. టమాటా ప్యూరీ చేసుకొని ఇలా వేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మీడియం మంట మీద అడుగంటకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఇదంతా కూడా మగ్గించేసుకోవాలి. ఇలా ఒక మూడు నిమిషాలు వేగిన తర్వాత ముందుగా మనం మసాలా పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఈ మసాలా గ్రేవీ కూడా అంతా వేసేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం మంట మీద ఇలా కలుపుతూ ఉండగానే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది ఈ గ్రేవీలో నుంచి. ఆ తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా ఒక మూడు వరకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలో పచ్చిమిర్చి ఫ్రై అవ్వడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి biryani లోకి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లని, ఇవన్నీ కూడా వేసేసుకోండి. ఈ ఎగ్స్ వేసిన తర్వాత ఈ మసాలా గ్రేవీలో మొత్తం కూడా ఇలా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలిపామంటే ఎగ్స్ కూడా మసాలా గ్రేవీ చక్కగా పట్టేస్తుందండి. ఆ తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు కలిపామంటే మసాలా ఫ్లేవర్ చక్కగా పడుతుంది ఎగ్స్కి అంతా కూడా. మనకి biryani మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గ్రేవీని పక్కన పెట్టేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి biryani రైస్ని కుక్ చేసుకుందాం. మరొక పక్క స్టవ్ ఆన్ చేసి వాటర్ వేసుకొని biryani మసాలా స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా biryani ఆకు, ఒక స్పూన్ వరకు సాజీరా కూడా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరముక్క నిమ్మకాయ తీసుకుని ఇలా రసం పిండేసి ఈ నిమ్మ చెక్కని ఇందులో వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ వాటర్లో సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. రైస్కి సాల్ట్నెస్ ఎక్కువ పట్టాలి కదా. ఒక ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని ఈ నీళ్ళని బాగా ఎసరు రానివ్వాలి. ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆ తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా ఇలా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రెండున్నర గ్లాసులు బాస్మతి రైస్ అయితే నేను తీసుకున్నానండి. రెండున్నర గ్లాసుల బాస్మతి రైస్ని ముందుగానే నానబెట్టేసుకున్నాను. వాటర్ అంతా కూడా తీసేసి ఓన్లీ రైస్ వరకు ఇందులో వేసేసుకొని చక్కగా ఉడికించేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసి ఉడికించేసుకుంటే చక్కగా ఎసురు వచ్చేసింది కదా, రైస్ అంతా కూడా తొందరగా ఉడికిపోతుంది. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఈ పై వైపు ఉన్న ఈ మసాలా స్పైసెస్ అన్ని కూడా ఇలా ఒక జల్లెడ గంటితో తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ బాస్మతి రైస్ వచ్చేసి తొందరగానే ఉడికిపోయిందండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే మనకి సరిపోతుంది. మనం dum biర్యానీ చేస్తున్నాం కదా, ఎయిటీ పర్సెంట్ కుక్ చేసేసుకోవాలి. మనం ముందుగా biryani గ్రేవీని ప్రిపేర్ చేసుకున్న బాండీలో ఆ గ్రేవీ అంతా తీసి పక్కన పెట్టేసుకొని ముందుగా ఇలా రైస్ లేయర్ లాగా వేసేసుకోండి. ఇదే బాండీలో ఇలా రైస్ అంతా కూడా ఒక లేయర్ లాగా వేసేసుకొని ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న ఈ ఎగ్ గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీని ఇలా గరిటెతో కానీ చేతితో కానీ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఒక లేయర్ లాగా ఎగ్స్, కొన్ని ఎగ్స్ అలాగే గ్రేవీ మసాలా గ్రేవీని ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా ఒక లేయర్ లాగా ఎగ్స్ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక లేయర్ వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. ఆ తర్వాత రైస్ని మరొక లేయర్ లాగా వేసేసుకోండి. ఇలా రైస్ వేసేసుకొని గరిటెతో మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి సమానంగా. ఆ తర్వాత మిగిలిన ఎగ్స్ని అలాగే గ్రేవీని వేసేసుకొని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఒక లేయర్ లాగా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ గ్రేవీ పైన మరొక లేయర్ లాగా మిగిలిన రైస్ మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా నీట్గా సర్దేసుకోండి. ఆ తర్వాత దీనిపైన మనం బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఒక కప్పు వరకు తీసుకొని ఇలా చుట్టూరా వేసేసుకోండి. అడుగున ఉన్న రైస్ మాడిపోకుండా పలుకులు అనేవి లేకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మిగిలిన ఆనియన్స్ అవి వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన నెయ్యిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది biryani లోకి. ఇలా నెయ్యి వేసిన తర్వాత కొద్దిగా food కలర్ని ఇలా వాటర్లో మిక్స్ చేసి లైట్గా వేసేసుకోండి. మంచి కలర్ వస్తుంది biryani కి వచ్చేసి. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం మంట మీద దమ్ చేసేసుకోవాలి. డైరెక్ట్గా దమ్ చేయకుండా ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దానిపైన ఇలా biryani పాట్ పెట్టేసి ఒక ముప్పై నిమిషాలు దమ్ చేసుకోవాలండి మీడియం మంట మీద. ఒక ముప్పై నిమిషాల తర్వాత చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోయి చాలా బాగా వచ్చింది. వెంటనే కలపకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత biryani మీకు కలిపి చూపిస్తున్నాను చూడండి. మనకి రైస్ అయితే ఉడికి పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. biryani ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా మొత్తం కూడా చిన్నగా గరిటెతో ఇలా కలిపేసుకున్నామంటే మనకి biryani రైస్ అయితే చక్కగా వచ్చేసింది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీ ఎగ్ దమ్ బిర్యాని అండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ biryani రెసిపీని. ఎప్పుడులా కాకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.